హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఎమ్మీ ఎమ్మీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. సో పప్పు పొంగలి. మా ఇంట్లో అయితే ఈ పప్పు పొంగలి చేస్తే గిన్నె నీట్గా ఖాళీ అయిపోతుంది. వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. సో కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. Welcome to Nellore Ammai Saranya. దీనికి కావాల్సింది 1 tea glass rice, half tea glass పెసరపప్పు, 2-3 టైమ్స్ కడిగేసాను. సో ఇప్పుడు వాటర్ 2 గ్లాస్ వాటర్ పోసి నానబెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. తర్వాత బాగా నానిపోయాయండి. సో వాటిని నీళ్ళంతా వంపేసి రైస్ని కుక్కర్లో వేసేస్తున్నాను. పెసరపప్పు రైస్ని ఇందులో నేనేమైతే గ్లాస్ తీసుకొని రైస్ పెసరపప్పు వేసానో అదే గ్లాస్తో 7 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇన్ని గ్లాసులు వాటర్ వేస్తేనే చాలా బాగా వస్తుంది. ఇందులో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయాలి. ఒక చిన్న పచ్చిమిర్చిని 4 చీలికలుగా చేసి వేసాను. ఒక పెద్ద టేబుల్ స్పూను నెయ్యి వేసాను. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోవాలండి. 3 విజిల్స్ పెట్టుకోవాలండి, అప్పుడే సాఫ్ట్గా ఉడుకుతుంది. సో 3 విజిల్స్ అయిపోయాయి. ప్రెషర్ పోయినాక మూత తీసి చూస్తున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఒక ముక్కాల్ టేబుల్ స్పూన్ అంటారు కదా, ముక్కాలు అంటే 3/4 తల కొట్టినట్టు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు తిరగమాత పెడుతున్నాను. ఒక దోశ గంటంత నెయ్యి వేసాను. ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయినాక, సో ఈ నెయ్యి హీట్ అయినాక 7 నుంచి 10 మిరియాలని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. పావు టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు సన్నగా తరిగినవి, ఇంకా 15 నుంచి 20 జీడిపప్పు పలుకులు, కరివేపాకు వేసి అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తున్నాను. చూసారా, జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి ఇంగు పొడి వేస్తున్నాను. ఆ హీట్ సరిపోతుంది. అలా కలిపేసుకొని ఆ మిశ్రమాన్ని ఇంకా పొంగల్లో వేసుకొని మొత్తాన్ని కలుపుకోవడమే.
సో మీకు సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి, ఇంకొంచెం వేసి. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా హాట్ బాక్స్లోకి తీసి పెట్టేస్తున్నాను. సో నేను చూపిస్తున్నాను కదా, అట్లా ఉంటేనే సాఫ్ట్గా బాగుంటుంది, గట్టిగా ఉంటే ఏం బాగుండదు. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్తో మళ్ళీ మళ్ళీ వస్తాను. అంతవరకు మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. సో మీరు కూడా ట్రై చేయండి సేమ్ ప్రాసెస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.